తెలంగాణలో సంచలనం రేపిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ SC ST court సంచలన తీర్పు వెలువరించింది. నిందితుడు A2 Subhash శర్మకు ఉరిశిక్ష విధించిన న్యాయస్థానం మిగిలిన వారికి జీవిత ఖైదు విధించింది. అనారోగ్య సమస్యలు, తమపై ఆధారపడి తల్లిదండ్రులు, పిల్లలు ఉన్నందున శిక్ష తగ్గించాలని నిందితులు కోర్టును వేడుకున్నట్లు తెలిపింది. పూర్తి విచారణ చేపట్టిన న్యాయస్థానం నిందితులకు శిక్షలు ఖరారు చేసి తుది తీర్పు వెల్లడించింది. ప్రణయ్ హత్య కేసులో సంచలన తీర్పు వెలువడింది. నిందితుడు A2 Subhash శర్మకు ఉరిశిక్ష విధించిన న్యాయస్థానం మిగిలిన వారికి జీవిత ఖైదు విధించింది. ప్రణయ్ హత్య కేసుతో తమకు ఎలాంటి సంబంధం లేదని నిందితులు కోర్టుకు విన్నవించారు. అమృత బాబాయి శ్రవణ్ కుమార్ సైతం ఈ కేసుతో తనకు సంబంధం లేదని చెప్పినట్లు సమాచారం. ముగ్గురు పెళ్లి కాని పిల్లలు ఉన్నందున దయ చూపాలని కోరారు. పోలీసులు సమర్పించిన సాక్ష్యాధారాలు, నిందితుల వాదనలపై విచారణ ముగించిన న్యాయస్థానం A2 నిందితుడికి ఉరిశిక్ష విధించింది. మిగతా వారికి జీవిత ఖైదును ఖరారు చేస్తూ తుది తీర్పును వెల్లడించింది. కోర్టు నిష్పక్షపాతమైన తీర్పు ఇచ్చిందని న్యాయవాదులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మిర్యాలగూడకి చెందిన మారుతీరావు తన కుమార్తెను కులాంతర వివాహం చేసుకున్నాడనే కోపంతో 2018 సెప్టెంబర్ 14న సుపారీ గ్యాంగ్తో ప్రణయ్ను హత్య చేయించాడు. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు 8 మందిని నిందితులుగా చేరుస్తూ 2019లో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. 5 ఏళ్లకు పైగా కోర్టులో విచారణ సాగగా ఇటీవలే వాదనలు ముగిశాయి. కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న మారుతీరావు 2020 మార్చిలో ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రణయ్ హత్య కేసులో A1 నిందితుడు మారుతీరావు, A2 బీహార్కు చెందిన Subhash Sharma, A3 Mohammed Asgar Ali, A4 Mohammed Abdul Bari, A5 Mohammed Abdul Karim, A6 Shravan Kumar, A7 Samudrala Shiva, A8 Mohammed Abdul Nizam ఉన్నారు. వీరిలో సుభాష్ శర్మకు బెయిల్ రాకపోవడంతో జైల్లోనే ఉండగా అస్గర్ అలీ వేరే కేసులో జైల్లో ఉన్నారు. మిగిలిన వారందరూ బెయిల్పై బయటకు వచ్చారు. కోర్టు తీర్పు, పోలీసుల పనితీరుపై సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.